ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన అంబేద్కర్ ఫ్రెండ్ సర్కిల్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు మనం ఏంటంటే అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు ఒక్కసారి ఆయన జయంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించి ఆయన ముఖం చూసి మనం ఏంటంటే ఒక స్ఫూర్తి కింద ఈ రోజు సమాజంలో ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన జయంతి సందర్భంగా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఏంటంటే 134వ జయంతి, అంటే 134వ జయంతి సందర్భం కూడా ఈరోజు మనం ఆయనను గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క హిస్టరీని అంతా కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజే ఆయనను చూసుకుంటే ఏంటంటే పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంకోటి తీసుకుందామండి, మనకేంటంటే 1947లో స్వాతంత్రం వచ్చింది. అయితే 54లో రాజ్యాంగం లిఖించబడ్డది. ఆ 54 నుంచి కూడా ఏంటంటే కంటిన్యూ చూసుకుంటే ఏంటంటే ఆయన రాసిన దాని మీద సుమారు 76, ఇప్పుడు 76 అంటే 5 సంవత్సరాలు తీసేస్తే ఏంటంటే 70 సంవత్సరాలు రాజకీయ వ్యవస్థ కానీ జ్యుడిషియల్ వ్యవస్థ కానీ అయితే ఇంప్లిమెంట్ చేసే.